BRS party 25వ వసంతోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తున్నామని, రేపు ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభకు పార్టీ అధినేత కేసీఆర్ వస్తుండటంతో పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే అన్నారు. ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ భారీ బహిరంగ సభ పనులను చూసి ఓర్వలేని కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రజలు బహిరంగ సభకు రాకుండా అడ్డుకునేందుకు కుట్ర చేస్తున్నారని అన్నారు. ఎవరైనా అడ్డంకులు సృష్టించిన పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వస్తారంటున్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డితో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
BRS రజతోత్సవ ఉత్సవాలకైతే అంగరంగ వైభవంగా కనివిని ఎరగని రీతిలో అయితే భారీగా ఏర్పాట్లు చేశారు. రేపు సీఎం సభకు సంబంధించి కూడా ఎన్ని గంటలకు రాబోతున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎంత మేరకు జన సమీకరణ ఉండబోతుందో వీటన్నిటి గురించి మాట్లాడేందుకు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతూ చెప్పండి, కని విని ఎరగని రీతిలో కూడా ఈ యొక్క సభ ఏర్పాట్లు చేశారు. రేపు మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ ఎన్ని గంటలకు రాబోతున్నారు, సభ ఎట్లా ఉండబోతుంది, ఎంత మేరకు జన సమీకరణ ఉండబోతుంది?
చాలా పెద్ద ఎత్తున జన సమీకరణ జరుగుతున్నది. జనాలు కూడా స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయేటువంటి సభ తెలంగాణ రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఒక గొప్ప మరి సభగా ఉంటుంది. ఇంత జన సమీకరణ మరి ఎప్పుడు కూడా జరిగినటువంటి సందర్భాల్లో మరి ఇంత పెద్ద సభ జరుపుకోవడం చాలా అరుదు. చాలా పెద్ద సభ విజయవంతం అవుతుందని భావిస్తాను.
ముఖ్యంగా భూపాలపల్లి నియోజకవర్గంలో ఇటు వాల్ రైటింగ్ సంబంధించి కావచ్చు, ఇటు సభకు రాకుండా అడ్డుకుంటున్నట్టు కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. దీనిపైన ఏం మాట్లాడతారు?
అధికార పక్షానికి భయం పుచ్చుకున్నది. ఈ సభను చూసి సభను ఏ రకంగా అడ్డుకోవాలని కుట్ర చేస్తున్నది. కాబట్టి ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని చేసినా, ఎన్ని వాల్ రైటింగ్ మలిపినా, మా మీటింగ్ రోజే ఉద్యోగ మేళా అని పెట్టి మాకు రావాల్సిన వాహనాలను అడ్డుకున్నా ప్రజలు రావడానికి స్వచ్ఛందంగా సిద్ధంగా ఉన్నారు. సభను విజయవంతం చేయడానికి ఆసక్తి.
ముఖ్యంగా మీ పార్టీ అధినేత ఎన్ని గంటలకు రాబోతున్నారు, ఎంత మేరకు జన సమీకరణ ఉండబోతుంది?
10 లక్షలకు పైన ఉంటుందని మేము భావిస్తున్నాం. మరి షెడ్యూల్ ప్రకారం వస్తారు. వారు 5, 5:30కు సభకు వస్తారని చెప్పిండ్రు. అదే టైంకి వస్తుండొచ్చు.
మొదటిసారిగా 2023లో ఎన్నికలకు సంబంధించి కూడా ఓటమి పాలైన తర్వాత కూడా మొదటిసారిగా ఈ 16 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పైన మీరు ఏం మాట్లాడతారు? మొదటిసారిగా సీఎం కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తున్న నేపథ్యంలో ఎట్లా ఏ విధంగా చూస్తారు?
ఏముంది, మొత్తం వైఫల్యం, అధికార పక్షం యొక్క వైఫల్యం చాలా స్పష్టంగా కనబడ్డది. కాబట్టి ఈరోజు తొందరగానే కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారి పరిపాలననే తెలంగాణ సమాజానికి మేలు జరుగుతుందనే భావన ఈరోజు తెలంగాణ సమాజంలో కనబడుతుంది.
ఇది మొత్తంగా కూడా ఏదైతే 16 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న పథకాలకు సంబంధించి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం పాలన మీద ప్రజలు విసుగెత్తిపోయారంటూ కూడా చెప్తున్నారు. సారే రావాలి, కారే కావాలంటూ కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో కోరుకుంటున్నారు. కాబట్టి ఏడాది సంవత్సరంన్నర తర్వాత మా పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ వస్తున్న నేపథ్యంలో కూడా పెద్ద సంఖ్యలో ఇటు మా అధినేతను చూసేందుకు, మా అధినేత ప్రసంగాన్ని వినేందుకు కూడా పెద్ద సంఖ్యలో వేలాదిగా ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కదిలి వస్తారంటూ కూడా ఇటు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతున్న పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.